సో అందరికీ ఆ, ఇండ్లు మంజూరు అయినందరికీ ముందుగా శుభాకాంక్షలు. మనకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రెండు వేల నాలుగులో, రెండు వేల తొమ్మిదిలో మనకి ఇందిరమ్మ ఇండ్లు వచ్చాయి. మళ్ళీ పదమూడు పద్నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళీ మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు రాబోతున్నాయి. ఆ ఇందిరమ్మ ఇండ్లు వస్తున్నాయి. అందరికీ శుభాకాంక్షలు. ఆ సొంత ఇంటి కల అందరికీ ఉంటుంది. చాలా ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ ఇండ్ల ప్రవేశం అయితే పెట్టింది జరిగింది. కానీ అందరికీ సొంత ఇంటి కల నెరవేరబోతుంది. సో ప్రతి ఒక్కరు కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని ఆ, ఇండ్లు చాలా దగ్గరుండి మంచిగా కట్టుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఆ ఇండ్లు వచ్చిన అందరికీ కూడా శుభాకాంక్షలు.
సో మనకు ఇందిరమ్మ ఇల్లులో గవర్నమెంట్ నుంచి నాలుగు విడతలుగా ఐదు లక్షల రూపాయలు మనకు మన ఖాతాలో రావటం జరుగుతుంది. మన రైతు బంధు, రైతు భరోసా ఎట్లా పడుతుందో ఆ విధంగా మన అకౌంట్లోకి ఫలాని లబ్ధిదారులు బేస్మెంట్ కట్టగానే లక్ష రూపాయలు. బేస్మెంట్ని చుట్టూ రాయితో కట్టుకోవచ్చు, లేదంటే మీరు పిల్లర్తో కాలంతో కూడా కట్టుకోవచ్చు. తొమ్మిది కాలాలు, ఆరు కాలాలు మీ వాస్తు ప్రకారం మీకు ఎలా ఉంటే ఆ విధంగా. సో మినిమం నలభై నాలుగు గజాల నుంచి అరవై ఆరు గజాల లోపు ఇల్లు కట్టుకోవాలి. నలభై నాలుగు గజాల నుంచి అరవై ఆరు గజాలు. సో మనకు ఒక హాలు, ఒక కిచెన్, వంటగది, బాత్రూమ్, టాయిలెట్ ఇవి మినిమం ఉండాలి. నాలుగు వందల ఎస్ఎఫ్లో నాలుగు నలభై నాలుగు గజాలు చదరపడుగులో నాలుగు వందల చదరపడుగులు కట్టాలి. ఫస్ట్ మార్కౌట్ చేయించేటప్పుడు మీ పంచాయత్ సెక్రటరీ వచ్చి మీ ఇంటి యొక్క ముగ్గు మేస్త్రి ముగ్గు పోస్తారు కదా, ఆ ముగ్గుని ఆయన ఫోన్లో క్యాప్చర్ చేస్తాడు. మీ ఇంటి యొక్క వైశాల్యం పొడవు వెడల్పు నాలుగు వందల ఎస్ఎఫ్టీ ఉందా, ఆరు వందల ఎస్ఎఫ్టీ ఉందో తీసిన తర్వాత మళ్ళీ మా ఈ వీళ్ళు అందరూ వచ్చి కరెక్ట్ ఉందా లేదా చూసిన తర్వాత మీరు బేస్మెంట్ కట్టుకున్న తర్వాత మీకు లక్ష రూపాయలు మీ ఖాతాలో జమ కావడం జరుగుతుంది. బేస్మెంట్ కట్టుకున్న తర్వాత స్లాబ్ లెవెల్ లోపు మళ్ళీ గోడలు కట్టిన తర్వాత మళ్ళీ ఒక లక్ష రూపాయలు, లక్ష ఫస్ట్ బిల్లు లక్ష, రెండో బిల్లు లక్ష, మూడో బిల్లు మొత్తం స్లాబ్ వేసుకున్న తర్వాత స్లాబ్ వేసుకున్న తర్వాత మీకు రెండు లక్షల రూపాయలు మళ్ళీ మన ఖాతాలో జమ కావడం జరుగుతుంది. నాలుగో బిల్లు మొత్తం ప్లాస్టిక్, పెయింటింగ్, డోర్లు, కరెంట్ వైర్ అన్నీ అయిపోవాలి. ఫుల్ షేప్లో బిల్లు ఉందన్నప్పుడు ఫైనల్ బిల్లు నాలుగో విడతకు మళ్ళీ లక్ష రూపాయలు మన ఖాతాలో జమ కావడం జరుగుతుంది. మొత్తం నాలుగు విడతల్లో మొత్తం ఎంత మన లబ్ధిదారుల ఖాతాలో జమ కావడం జరుగుతుంది. కాబట్టి మీరు చేయాల్సింది మన రూల్ ప్రకారం నాలుగు వందల ఎస్ఎఫ్టీ నుంచి ఆరు వందల ఎస్ఎఫ్టీ లోపు కట్టాలి. అదేగా కడితేనే మనకు బిల్లు రావడం జరుగుతుంది. మీరు మాకు ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ ఉన్నారు, మాకు ఇంకా ఏడు వందల లోపు ఎస్ఎఫ్టీ కట్టుకుంటామంటే మీకు బిల్లు రాదు, మీకు రావాల్సిన లబ్ధి పొందలేదు, మీకు బిల్లు క్యాన్సిల్ అవుతుంది, అవుతుంది ఇల్లు కూడా క్యాన్సిల్ అవుతుంది. ఎందుకంటే మీరు తెల్ల రేషన్ వైట్ వైట్ కార్డు ఉన్నందుకే మీరు లబ్ధిదారులుగా గుర్తించడం జరిగింది. ఒక కిచెన్, ఒక హాలు, రెండు బెడ్రూమ్లు, బాత్రూమ్, టాయిలెట్. మీరు ఫస్ట్ ముగ్గు పోసేటప్పుడు కంపల్సరిగా మన పంచాయత్ సెక్రటరీ ఉండాలి. పంచాయత్ సెక్రటరీ వచ్చిన తర్వాత ఆయన ఫోన్లో క్యాప్చర్ చేస్తారు. మీ బేస్మెంట్ కట్టుకుంటే కూడా బిల్లు రాదు. కంపల్సరిగా పంచాయత్ సెక్రటరీ మీ ఇంటి యొక్క నిర్మాణం చుట్టుకొలత వాళ్ళ ఫోన్లో వాళ్ళు కంపల్సరిగా క్యాప్చర్ చేయాలి. ప్రతిదీ కంపల్సరిగా పంచాయత్ సెక్రటరీ మీరు తెలియపరచాలి. బేస్మెంట్ కట్టగానే మళ్ళీ ఒకసారి వచ్చి పోయి మా ఫోటో తీస్తే బిల్లు వస్తుందని మీరు పంచాయత్ సెక్రటరీకి ఎమ్మటే తెలియపరచాలి. మీరు కట్టేసి వాళ్ళకి తెలియపరచకుండా వాళ్ళు వేరే పనిలో ఉండి మాకు బిల్లు రాలేదని మీరు పర్సన్ కావాలి. కాబట్టి కంపల్సరిగా ప్రతి ఒక్క స్టేజ్ పునాది కట్టగానే పంచాయత్ సెక్రటరీ రావాలా, ఫోన్లో క్యాప్చర్ చేయాలి. అట్లాగే స్లాబ్ లెవెల్ ఇటుకలు కట్టిన తర్వాత రెండోసారి వస్తుంది, మూడోసారి స్లాబ్ వేసిన తర్వాత, నాలుగోసారి మొత్తం పెయింటింగ్, ప్లాస్టింగ్, వైరింగ్, కరెంటు అన్నీ అయిన తర్వాత నాలుగోసారి, మొత్తం నాలుగు విడతల్లో మనకు ఐదు లక్షల రూపాయలు మీ యొక్క ఖాతాలోనే వస్తాయి, ఎవరి ఖాతాలో పోవు. కాబట్టి ఫస్ట్ ఖాతా నెంబర్ కూడా మీరు జాగ్రత్తగా ఇవ్వాలి. ఆ జిరాక్స్, పాస్బుక్ జిరాక్స్ ఇవ్వాలి. ఫస్ట్ ముగ్గు పోసిన రోజు పంచాయత్ సెక్రటరీ వస్తారు కాబట్టి అది కూడా ఆన్లైన్లో క్యాప్చర్ చేస్తుంది మీ అకౌంట్ నెంబర్. ఈ విధంగా మీరు మీ అకౌంట్ నెంబరు అందరిది జీరో అకౌంట్ ఉండి ఉంటే మళ్ళీ ఒకసారి బ్యాంకుకి వెళ్ళి అది నడుస్తుందా లేదా, రన్నింగ్లో ఉందా లేదా కూడా చెక్ చేసుకొని ఒకసారి మాకు పంచాయత్ సెక్రటరీకి ఇవ్వండి. కొన్ని అకౌంట్లు ఆపరేట్ లేకపోతే అవి అందులో మనకు రా. కాబట్టి ఇప్పుడు అందరు లబ్ధిదారులు కొందరికి రైతు భరోసా ఇంకా వేరే వేరే స్కీములు నడుస్తుంటే నో ప్రాబ్లం. కొన్ని ఎప్పుడో మన అకౌంట్ తీసి అవి ఆపరేట్ లేకపోతే మనకు పేమెంట్ పడదు. కాబట్టి మీరు పంచాయత్ సెక్రటరీకి ఇచ్చేటప్పుడు అకౌంట్ నెంబరు అది రన్నింగ్లో ఉన్నది అని వాళ్ళకి ఇస్తే వాళ్ళు మళ్ళీ కంప్యూటర్లో ఫిట్ చేస్తారు. దాని ప్రకారంగా మీకు గవర్నమెంట్ నుంచి రావాల్సిన ఐదు లక్షల రూపాయలు బేస్మెంట్ కట్టగానే లక్ష, గోడ కట్టగానే లక్ష, స్లాబ్ వేసిన తర్వాత రెండు లక్షలు, మొత్తం ఫినిషింగ్ అయిన తర్వాత లక్ష, మొత్తం నాలుగు విడతల్లో ఐదు లక్షల రూపాయలు మన లబ్ధిదారుని ఖాతాలో జమ కావడం జరుగుతుంది. కాబట్టి మీరు నాలుగు వందల ఎస్ఎఫ్టీ నుంచి ఆరు వందల ఎస్ఎఫ్టీ లోపు కట్టుకోవాలి. తక్కువ కట్టుకోకూడదు, ఎక్కువ కట్టుకోకూడదు. తక్కువ కట్టుకున్నా బిల్లు రాదు, ఎక్కువ కట్టుకున్నా బిల్లు రాదు. మీరు ఇదొక్కటి జాగ్రత్తగా మీరు అర్థం చేసుకోవాలి. అందుకోసం మీకు కొద్దిగా ముందుగా వివరిస్తున్నాను. మళ్ళీ మేడం వచ్చినప్పుడు కూడా మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఏదైనా డౌట్ ఉంటే అడగండి. మేము కాలం పిల్లర్తో కట్టుకోవాలా, రాయితో కట్టుకోవాలా, మీకు క్లారిటీ చెప్తాం. ముగ్గు పోసిన కాడ నుంచి ఉంటేనే బిల్లు వస్తుంది. మేము ముందు కట్టుకున్నాం, మాకు ఫోటో తీయండి, పంచాయత్ సెక్రటరీ గారు మమ్మల్ని తీసుకోవట్లేదంటే రాదు. ఫస్ట్ నుంచి కంపల్సరీగా ముగ్గు పోసినప్పటి నుంచి ఉంటేనే బిల్లు వస్తుంది. మేము ముందు కట్టుకున్నాం, మాకు తెలియలేదు, మేము పంచాయత్ సెక్రటరీ చెప్పలేదు అంటే బిల్లు రాదు. ప్రతి
రెండు వందల ఇరవై గజాలలో ఇల్లు కొట్టాలి సార్. బట్ కట్టుకోకుండా మేము ప్రాసెస్ అయింది, సపరేట్ ప్లాట్ తీసుకోవడం జరిగింది.
ఇంతకుముందు మనకు సర్వే చేసినప్పుడు మనం ఇక్కడ కట్టుకుంటామని ఆ రోజు చెప్పడం జరిగింది. సో అలాంటి వాళ్ళకు కూడా ఇప్పుడు వెసులుబాటు ఇచ్చాం. మీరు ఇప్పుడైతే ఎక్కడైతే కట్టుకుంటారో అదే ఫైనల్. డిసెంబర్లో సర్వే చేసినప్పుడు మేము ఫలాని చోట కట్టుకుంటాం, లేదా ఇల్లు కులగొట్టి కడతామని చెప్పారు. ఆ రోజు మీరందరు జాగా ఉందంటేనే మీకు ఇప్పుడు ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది. కాబట్టి ఆ జాగా మీరు ఇప్పుడు మార్చుకుంటున్నారు. ఆ రోజు ఇల్లు అన్నదమ్ముల పొత్తులో ఉంది, ఇప్పుడు అన్న తీసేసి నేను బయట జాగా తీసుకున్నా, అక్కడ కట్టుకుంటారంటే కూడా మీకు కట్టుకోవచ్చు. అదే ఫైనల్ అవుతుంది కాబట్టి అలాంటి ప్రాబ్లం ఏం లేదు. ఆ రోజు నేను పంచాయత్ సెక్రటరీ గారు చూపించాను, ఇవాళ ఇక్కడ కట్టుకుంటే నాకు బిల్లు వస్తుందో రాదో అనే సందేహము ఏం లేదు. మీరు ఫస్ట్ టైం కట్టుకునేదే ఫైనల్.
ఇంకోటి పిఎం ఆవాస్ యోజన ప్రాసెస్ అయింది, కేవైసీ. సో అది కూడా మనం పాత ఇంటి దగ్గరనే ఫోటో దింపిపోయాడు కాబట్టి ఏం కదా, అదొక డౌట్ ఉండే.
ఆవాజ్ ప్రధానమంత్రి ఆవాస్ యాప్లో కొందరి సర్వే చేశాం. ఎందుకంటే మీ ఇల్లు ఎలా ఉంది, రేకుల ఇల్లు ఉందా, పెంకుటిల్లు ఉందా, గుడిసె ఉందా అనేది ప్రతిదీ అన్ని రకాలుగా కంప్యూటర్లో ఎక్స్ప్లెయిన్ చేశాం. ఎందుకంటే మీ నెంబర్ కొడితే సీఎం గారు కూడా చూడొచ్చు, మీ ఇల్లు ఫస్ట్ ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది అనేది.
సార్ ఈ ఇసుక విషయం ఇంకొకటి, ఇసుక ఫ్రీ అంటే ట్రాన్స్పోర్ట్ ఉండొచ్చు. ఇంకొకటి సార్, ఇది సిమెంట్ ఇసుక కూడా.
ఇప్పుడు మనకు ఇల్లు కట్టుకోవడానికి కూడా ఉస్కా ఫ్రీ ఇస్తున్నారు.
ఎనిమిది ట్రాక్టర్లు మన ఇంటికి గవర్నమెంట్ లెక్క ప్రకారం ఎనిమిది ట్రాక్టర్లు ఉసుక ఫ్రీ. ఇప్పుడు మన దగ్గరలో వాగు ఎక్కడుందో ఆ వాగు దగ్గర పోయి తీసుకొని రావాలి. పోయి తీసుకొని వచ్చే ట్రాక్టర్ కిరాయి మీరు భరాయించుకోవాలి. ఆ ఉసుక గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తుంది. అక్కడ పోయి ఆ ఉసుకకు ఇంతకుముందు టన్నుకు వెయ్యి రూపాయలు కట్టాలి, అలాంటిది ఫ్రీ. వాళ్ళు మీ ట్రాక్టర్ పోయి తీసుకొచ్చినందుకు మీ ట్రాన్స్పోర్ట్ ఛార్జీ కట్టాలి, అంటే రవాణా ఛార్జీ ఆ ట్రాక్టర్ మీరే భరాయించుకోవాలి. ఉసుక మాత్రం ఫ్రీ. ఆ స్టీలు సిమెంట్ అనేది ఇంకా మనకు గవర్నమెంట్ ఫ్రీ అనేది అంటే బయట మార్కెట్లో ఒక ఇరవై రూపాయలు అరవై రూపాయలు స్టీల్ ఉందనుకోండి, ఇంకా ఒక ఐదు రూపాయలు తగ్గించి ఇస్తామనేది ఇంకా పరిశీలన ఉన్నది. ఇంకా మనకు దానికి సంబంధించిన ఆదేశాలు రాలేదు.
ఇల్లు ఎన్ని నెలల్లో పూర్తి చేయాలి? సంవత్సరమా, ఆరు నెలలా, ఇది ఒకటి అర్థం.
ఇప్పుడు మేస్త్రి మంచిగా ఉంటే ఇల్లు నెలలో కట్టచ్చు, రెండు నెలల్లో కట్టచ్చు, మూడు నెలల్లో కట్టచ్చు. మీకు ఇప్పుడు వర్షాకాలం వస్తుంది కాబట్టి ఎంత జల్దీ కట్టుకుంటే మీరు హ్యాపీగా స్లాబ్ ఇంట్లో ఉంటారు. మీకు ఒక్కొక్క మేస్త్రికి నాలుగైదు ఇల్లు కంటే ఎక్కువ ఉపయోగండి. మీ ఊర్లో ఒక ఇరవై ఇల్లు వచ్చినాయి అనుకోండి, నలుగురు మేస్త్రులకే ఉపయోగపడండి. ఒక్కనే ఆయన నేను ఒక్కనే కడతా అంటే ఆయన అక్కడ కొద్దిగా ఇక్కడ కొద్దిగా కట్టి మీకు లేట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీకు ఆ మేస్త్రికి ఎన్ని ఇల్లు ఉన్నాయనేది చూసి ఒప్పియండి. ఎందుకంటే ఆయన నేను అన్ని కడతా, నా దగ్గర హెల్పర్లు ఉన్నారు, పనోళ్ళు ఉన్నారు అని ఫస్ట్ మనకు మాయ మాటలు చెప్పి పైన తీసుకుంటారు. కాబట్టి ఒక్క మేస్త్రికి నాలుగు నాలుగు ఇల్లు కంటే ఎక్కువ ఒప్పుకోకూడదు. ఆ విధంగా ఈరోజు ఇక్కడ బేస్మెంట్ కట్టి రేపు ఇంకో ఇల్లుది గోడ కట్టేస్తాడు, ఇంకో ఇల్లుది స్లాబ్ వేస్తాడు, అట్లా రొటేషన్ చేసుకుంటాడు. కాబట్టి మ్యాక్సిమం ఆయన నాలుగు ఇల్లు కంటే ఎక్కువ ఒప్పుకోకూడదు.
ఈరోజు మంజూరు పత్రాలు ఇస్తున్నారు కదా, సో ఎప్పుడు స్టార్ట్ చేసుకోవచ్చు? రేపైనా ఎల్లుండా?
ఇప్పుడే స్టార్ట్ చేసుకోండి. మేడం ఇచ్చిన క్షణమే మీరు గ్రౌండ్ చేసుకోవచ్చు. మీ పంచాయత్ సెక్రటరీ పిలుచుకెళ్ళి మీరు ముగ్గు పోసి మేస్త్రిని కూడా రెడీ చేసుకొని, ఇప్పుడు దగ్గరలో ఎవరైనా ఉంటే మేడంతో కూడా ముగ్గు పంపిద్దాం. అదృష్టం ఈ రోజు నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు. మీరు ఎంత జల్దీ కట్టుకుంటే ఈ వర్షాకాలంలో మీకే మంచిది. ఓకేనమ్మా, ఇంకేమైనా సందేహాలు ఉన్నాయా?
ముగ్గు వేయాలి అని మీరు కోరుకోవాలి. ఫస్ట్ ఇది చేసుకోవాల్సింది. ఈ పనులు చేసిన తర్వాతనే మీకు సెక్రటరీ గారు వచ్చి మీ స్థలం ఎంత ఉంది, నాలుగు వందల ఎస్ఎఫ్టీ నుంచి ఆరు వందల ఎస్ఎఫ్టీ లోపల ఉందా లేదా ఒకసారి పరిశీలిస్తాడు. ఇచ్చిన తర్వాతనే ఆయన మార్కౌట్ ఇచ్చి ఆయన ఫోన్లో అప్లోడ్ చేస్తాడు. ప్రతిదీ మీకు ముగ్గు వేసినప్పటి నుంచి బేస్మెంట్ వరకు ప్రతిదీ మీరు పంచాయత్ సెక్రటరీ గారు చెప్పాలి. ఆయన ఫోటో క్యాప్చర్ చేస్తేనే మీకు డబ్బులు పడతాయి. బేస్మెంట్ లెవెల్ చేసిన తర్వాత మీ పంచాయత్ సెక్రటరీ పిలిచి మా బేస్మెంట్ వరకు కట్టుకున్నా, మాకు పేమెంట్ చేయటకు మాకు మా ఫోటో క్యాప్చర్ చేయండి అని మీరు తెలియజేస్తే అతను వస్తాడు, ఫోటో క్యాప్చర్ చేస్తాడు. దాని తర్వాత డిప్యూటీ హౌసింగ్ గారు, తర్వాత పీడీ హౌసింగ్ గారు వాళ్ళు వచ్చి వెరిఫై చేసిన తర్వాత మీ పేమెంట్ గురించి అప్లోడ్ చేస్తారు. అప్పుడు మీకు దశల వారీగా బేస్మెంట్ లెవెల్లో ఒక లక్ష, తర్వాత రూఫ్ లెవెల్లో ఒక లక్ష, ఆర్సీసీ అంటే స్లాబ్ కప్పేసిన తర్వాత రెండు లక్షలు, ప్లాస్టరింగ్, పెయింటింగ్, డోర్స్, విండోస్ పెట్టిన తర్వాత మళ్ళా ఒక లక్ష, నాలుగు కంతులలో మీకు ఐదు లక్షలు చెల్లిస్తారు. కాబట్టి మీరు ఏమైనా సందేహాలు ఉంటే మీ గ్రామ కార్యదర్శిని సంప్రదించండి. తర్వాత మీకు మేము ఈ ఐదు లక్షల్లో మాకు ఇల్లు ఎలా అవుతుందని కొంతమందికి సందేహాలు ఉంటాయి. ఇక్కడ మనం ధన్వాడ మండల కేంద్రం నందు సంతబజార్ దగ్గర ఇందిరమ్మ మోడల్ హౌస్ అనేది నిర్మాణం జరుగుతున్నది. దాన్ని ఒకసారి మీరు పోయి చూసుకొచ్చుకొని ఏ విధంగా ఐదు లక్షల లోపల ఇల్లు అవుతుందో ఒకసారి మీరు పరిశీలించాలి. దాన్ని కొలతలు తీసుకోవాల్సి వస్తున్న అవకాశం ఉంటుంది. ఏ ప్రాంతంలో ఏది మనం పెట్టుకోవాలి, రెండు బెడ్రూములు ఉండాలి, కిచెన్ ఉండాలి, హాల్ ఉండాలి, ఆ ఇంట్లో మళ్ళా టాయిలెట్ కూడా నిర్మాణం జరిగి ఉండాలి. ఇవన్నీ మీరు అవకాశం ఉంటే ఈరోజు సంత బజార్ ఆ స్కూల్కి ఎదురుగా గ్రామ పంచాయతీ స్థలం నందు ఇందిరమ్మ మోడల్ హౌస్ అనేది నిర్మాణం జరిగింది. దాన్ని మీరు అందరూ వెళ్ళి చూసుకొని ఆ విధంగా నిర్మాణం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.